కాళీపీఠ క్షేత్ర నాయకి కాలరాత్రి అమ్మన్న పాదాలకు మాతా వరసాయి గురుదేవుడు శిరస్సు వంచి నమస్కరిస్తూ, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పాదార విందాలకు నా సహస్రార శిరస్సును సృజింపచేస్తూ, హితులారా, నా సబ్స్క్రైబర్స్ రా అందరికీ, ఈ వీడియోను చూచేటువంటి ప్రతి ఒక్క నా దివ్యాత్మకు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ధర్మయుతమైనటువంటి సంపదలతో చక్కగా తులతూగాలని మనస వాచ కర్మన సంకల్పించుచున్నారు. నాన్న, సంక్రాంతి రోజు ఏ పని చేసినా చేయకపోయినా ఒక్క పని మాత్రం చేయండి. ఆ ఒక్క పని సంక్రాంతి రోజు సంక్రాంతి రోజు సాక్షాత్ అన్నపూర్ణాదేవి యొక్క పూజ ప్రతి ఇంట్లో జరిగి తీరాలి. ఎందుకంటే క్షేత్రం నుంచి ధాన్యము రైతన్న గృహాలకు చేరేటువంటి దివ్యప్రదమైనటువంటి రోజు. నానా, ఈరోజు రైతే లేకపోతే ఈ దేశం ఆకలిని ఎవరు తీరుస్తారు నాన్న? ప్రతి రైతు కూడా ఒక అన్నపూర్ణాదేవితో సమానం. నాట్లు వేసేటువంటి ఒక స్త్రీ నుంచి కోత కోసేంత వరకు కూడా అందరూ అన్నపూర్ణ స్వరూపులే. మన భారతదేశాన్ని నిరంతరం ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారందరి క్షేమం కోసం, వారందరి ఆయురారోగ్యం కోసం, వారికి మంచి సంపదలు దొరకాలని, వారు ఆరోగ్యవంతులై పునీతులు కావాలని ప్రతి ఒక్కరము సంకల్పించటం అనేటువంటిది ధర్మం నాన్న. అంతేకాదు నాన్న, ఆ రోజు మరి ప్రతి ఇంట్లో మరి ప్రతి గృహిణి కూడా చక్కటి భోజ్యాలు తయారు చేసి సాక్షాత్ అన్నపూర్ణ స్వరూపంతో అందరికీ నివేదన చేయటం అనేటువంటిది ప్రత్యేకంగా సంక్రాంతి నాడు ఏ స్త్రీ అయితే భార్య కావచ్చు, తల్లి కావచ్చు, సోదరీమణి కావచ్చు, సోదరి కావచ్చు, లేదు వంట మనిషి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు సాక్షాత్ అన్నపూర్ణ స్వరూపులని మనం భావించి వారికి నూతన వస్త్రాన్ని, పసుపు కుంకుమలని, గాజులను విధిగా సమర్పించాలి నాన్న. అన్నిటికంటే ముందు పితృదేవతల్ని ఆవాహన చేసి, ఆవాహన అంటే ఏమి లేదు నాన్న, వాళ్ళని మనస్ఫూర్తిగా తలచుకొని వారి యొక్క గొప్పతనాన్ని మీ బిడ్డలందరికీ తెలియచేసి, మళ్ళీ ఒకటికి రెండు సార్లు వారి యొక్క సమగ్రమైనటువంటి కీర్తిని గానం చేసి స్మరించి మా జీవితాలకి, మా ఊపిరికి నాయకులైన మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మీ త్యాగం ఎంతో గొప్పది. మీరు ఇచ్చినటువంటి జీన్స్ ఈరోజు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నవి. మా తరాల ఆది పురుషుడు మాకు తెలియకపోవచ్చు, కానీ వారిని తలచుకో వారిని తలచుకుంటూ వారి దివ్యాత్మలకు వినయపూర్వకమైనటువంటి నమస్కార శతాన్ని మేము అందచేస్తున్నాము. మమ్ములను దీవించండి. మీరందరూ ఆత్మస్వరూపులై ఉన్నారు. మీరు ఎక్కడికి పోలేదు. మీరు మా జీన్స్ రూపంలో మాలోనే మీరు తాండవిస్తున్నారు. ఈ జీన్స్ ప్రభావం వల్లనే ఒక వ్యక్తి తన యొక్క తేజస్సుని సమాజానికి వ్యక్తం చేయగలుగుతున్నాడు. మన పూర్వీకుల యొక్క జీన్స్ కొన్ని యుగాల నుంచి మన రక్తంలో అద్భుతంగా మన రక్తంలో అద్భుతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ సత్యాన్ని ఎవ్వరూ కూడా మరుగున పరుచుకోకూడదు. కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతి రోజు అన్న మనకి ఎవరైతే ఆహారాన్ని పచనం చేసి ఇస్తున్నారో ఆ మూర్తికి మనస్ఫూర్తిగా అన్నపూర్ణాదేవిగా ఆమెని భావించి ఆమెను గౌరవించడం, పెద్దల యొక్క పేరు మీద బెల్లం వేసినటువంటి పొంగలిని నివేదన చేయటం, వారి ఆనందం కోసం వారికి కృతజ్ఞతలు చెప్పుకోవటం కనుక చేయగలిగితే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు వారు మనకి తోడై నీడై, మన ఊపిరిలో ఊపిరై, మన ఆత్మలో ఆవాహన చెంది మనల్ని అనేక అనేక ప్రమాదాల నుంచి, అనేక అనేక రుగ్మతల నుంచి మనల్ని కాపాడుతారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసా? ఒక వ్యాక్సిన్ ఒక వ్యాక్సిన్ వేసుకుంటే అది కొన్ని సంవత్సరాల వరకు మనల్ని ఏ విధంగా కాపాడుతుందో అదేవిధంగా మన పూర్వీకులను, మన పితృదేవతల్ని మనం ప్రతిరోజు ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. భోజనం చేయబోయే ముందు తొలి ముద్ద మన పితృదేవతలకి, మన పెద్దలకి ఖచ్చితంగా సమర్పించవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. ఆచారాలని ఏది గాలికి కొట్టివేయవలసినటువంటి అవసరము లేనివి, విధిగా ఆచరించవలసినవి. కాబట్టి సంక్రాంతి రోజు ఆ విధంగా పెద్దల గురించి వంట చేసేటువంటి ప్రతి ప్రతి అన్నపూర్ణాదేవికి నమస్కరించి ఆ విధంగా పండుగని ఆనంద సంభరితంగా జరుపుకోవాలి. కనుమ రోజు సహజంగా చాలామంది అనుకుంటారు కనుమ రోజు అంటే అది పండుగ, అది పశువుల పండుగ. పశువుల మనసులో ఆనందాన్ని కలిగించాలి, వాటి మొహంలో ఆనందాన్ని కలిగించాలి. మనం మాంసాహారం తింటం అనేటువంటిది అనాది నుంచి వచ్చింది కాదు. పశువుల్ని ఏడిపించకూడదు. పశువుల్ని నవ్విస్తేనే, పశువుల్ని ఆనందంగా ఉంచితేనే అది ఒక అద్భుతమైనటువంటి రక్షణ, మనకు అద్భుతమైనటువంటి ఆశీర్వచనం. ఏమాత్రం స్వార్థం లేనటువంటి జీవాలు మనలో ఉన్న ప్రేమను మాత్రమే చూచి దానికి వంద రెట్ల ప్రేమని మనకు పంచుతాయి. అది మనకు శ్రీరామ రక్ష. కాబట్టి కుక్కలకి, ఆవులకి, కాకులకి, చీమలకి, పిచ్చుకలకి, పిల్లులకి, ప్రతి జీవికి కనుమ రోజు ఆనందాన్ని కలిగించగలిగితే ఆ ఇంట్లో అకాల మృత్యువులు ఉండవు గాక ఉండవు, అనారోగ్యాలు ఉండవు కాక ఉండవు. భయంతో ఉన్నటువంటి మరణ వేదన అనుభవించేటువంటి ఒక జీవి యొక్క మాంసము ఒక మనిషిని ఘోరమైనటువంటి పాతక దోషాలకి లోబరుచుకొని ఆ వంశానికి మానసిక ప్రశాంతత అనేది మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కలిగించదు గాక కలిగించదు. కాబట్టి కనుమ పండుగ రోజు కనికరముతో ప్రతి మనిషి ఉండాలి. కనికరం లేనటువంటి మనిషి మాత్రమే జీవులకు హాని కలిగిస్తాడు. కాబట్టి అందరికీ అర్థం అయిందని అని అనుకుంటున్నాను. అంతేకాకుండా ప్రత్యేకంగా సంక్రాంతి రోజు సూర్యదేవునికి ప్రత్యేకమైనటువంటి నమస్సులను అర్పించండి. తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ బెల్లంతో కలిపి చిన్న చిన్న నల్ల చీమలకి, ఎర్ర చీమలకి, పక్షులకి వాటన్నిటికీ మీరు సమర్పించండి. సాక్షాత్ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణుడు మీకు అనంతమైనటువంటి ఆత్మశక్తిని కలిగిస్తారు. ఇది సత్యం. ఎక్కడో ఉన్న సూర్యుడు మనకు వేడినిస్తున్నాడు. వేడినిచ్చేటువంటి సూర్యుడు మన వ్యతల్ని కూడా పోగొడతాడు. ఇది అద్భుతమైనటువంటి సత్యం.
ఇది త్రికాల సత్యం. నమ్మి చెడ్డవాడు లేడు, నమ్మకపోయి బాగుపడ్డవాడు లేడు. మీ అందరి ఇళ్లల్లో స్త్రీలు సర్వ సౌభాగ్యవతులై వెళ్ళి విరియాలని, మీ ఇంట్లో ఉండేటువంటి బాలలు, యవ్వనవతులు, కుమారులు సైతం ఉత్తమోత్తమమైనటువంటి సంస్కారవంతులై అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి ఆయుష్యవంతమైనటువంటి ధర్మయుతమైనటువంటి సంపదలతో తులతూగాలని, ఇంటికి విచ్చేసినటువంటి ప్రతి కోడల్ని భగవతి స్వరూపంగా భావిస్తూ, ఆ తల్లి కూడా తను ఆ విధంగా భావించేటట్టుగా ప్రవర్తిస్తూ నిజమైనటువంటి సంక్రాంతిని ప్రతి ఇంట్లో శాశ్వతం చేసుకోవాలని ఆనాడు ప్రతి ఒక్కరూ సుభీక్షవంతమైనటువంటి జీవితాన్ని పొంది ప్రతి హృదయం సంక్రాంతిమయం అవుతుంది, ప్రతి గృహం సంక్రాంతిమయం అవుతుంది, ప్రతి వ్యక్తి సంక్రాంతిమయం అవుతాడు. జై మాత మహాకాళి. నమో నమః.